నమస్కారం, SNNEWSకి స్వాగతం. అతివేగం కన్నా నిదానమే ప్రధానం అనే దానిని ప్రతి ఒక్కరూ పాటించి మీ ప్రాణాలను కాపాడుకోవాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సూచించారు. ప్రమాదాల నివారణకు వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రవాణా శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించి మీ ప్రాణాలు కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో trainee DSP Sindhupriya, motor vehicle inspector Anil కుమార్లతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మేనేజర్స్ కావచ్చు, ఈ సెర్సెల్లో పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది టూ వీలర్లో రైడ్ చేస్తున్నారు. అయితే నేను చూస్తా ఉన్నా, ఎవరు కూడా హెల్మెట్లు ధరించి పోవడం లేదు. అందరూ చూసుకోవాలి. మీరు ఒకటే ఆలోచన చేయండి, సెల్ ఫోన్ కొంటున్నారు. సెల్ ఫోన్ కొన్న వెంటనే అదే సెల్ ఫోన్ షాప్ పక్కనే పోయి మనం ఆ స్క్రీన్ గార్డు వేయించుకుంటాం. దేనికి? ఏదన్నా ప్రమాదం జరిగితే పొరపాటున ఆ సెల్ ఫోన్ కింద పడితే ఆ డిస్ప్లే కార్డు అది ఆ స్క్రీన్ పోతుందేమో, సరిగా కనపడదేమో, దాన్ని జాగ్రత్త తీసుకుంటున్నాం. అంటే ఆ మిషన్కు ఉండేదాన్ని ఇబ్బంది పడకుండా చేసుకుంటాం. మన బ్రెయిన్ కూడా అదే మిషన్. మనం నడిపించే సెల్ ఫోన్కి ఆ చిప్ ఎంత ఉపయోగమో దాని మీద ఆధారపడిందో, మన జీవితం కూడా మన బ్రెయిన్ మీద ఆధారపడింది. దీనికి కూడా సేఫ్టీ అవసరం, అదే ఆలోచన చేయాలి. కానీ మనం చూసుకోవట్లేదు. చిన్న ఒక సెల్ ఫోన్ కొనుక్కోతే ఇంకో సెల్ ఫోన్ కొనుక్కోవచ్చు, మనం సంపాదించి మనం కొనుక్కోవచ్చు. అయితే మన ప్రాణం పోతే మళ్ళీ తెచ్చుకోలేం. ఈ యువత ముఖ్యంగా ఆలోచించాల్సిందంటే, మీరు యుక్త వయసులో తల్లిదండ్రుల యొక్క ఆలోచనని గమనించట్లేదు. తల్లిదండ్రులు మిమ్మల్ని కని పెంచి ఈ 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిన తర్వాత ఈ బండి కొనిస్తే ఆ బండి వాడుకునే విధానంలో చాలా పొరపాటు చేస్తారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు యుక్త వయసులో మీరు దూరం అయితే తల్లిదండ్రుల యొక్క వేదన వర్ణాతీతం. కాబట్టి ఇది ఎప్పుడు మీ తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోండి. దాని కొరకు 1,00,000 రూపాయలు బండి కొని ఒక 5,000 ఈ హెల్మెట్ కొరకు పాలమాల కొని బండి కొన్న రోజే సెల్ ఫోన్ కొని ఏ విధంగా స్క్రీన్ గార్డు పెట్టుకుంటామో, బండి కొన్న వెంటనే అదే షాప్లో హెల్మెట్ ఉంటుంది, కొనండి. హెల్మెట్ ఎప్పుడు ధరించండి, సేఫ్టీని ఫాలో కండి, మీ జీవితాలని సుఖమయంగా ఉంచుకోండి. ప్రమాదాన్ని బారి నుంచి అందరూ కూడా తప్పించుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటున్నాం.